శూలటంకేశ్వర్ మహాదేవ్ అస్సీఘాట్ నుంచి 20 కిలోమీటర్లు వారణాసి నుంచి. హిమాలయాల నుంచి వచ్చేటువంటి గంగా, కాశీలోకి రాగలిగినటువంటి గంగా, మధ్యలో దివ్యశక్తి కలిగినటువంటి గంగా శూలటంకేశ్వర్ మహాదేవ్. హరహర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఓం నమః శివాయ అనే శివపంచాక్షరిని తపించేటప్పుడు నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. పృథివీ, భూమి, వాయు, ప్రాపో, అగ్ని, జలం, ఆకాశం. భూమి, ఆకాశం, అగ్ని, వాయువు, జలం, పంచభూతములు కలిసిన పంచప్రాణములు, పంచప్రాణములు కలిసిన పరమేశ్వరుడే ఓం నమ శివాయ. ఓం నమ శివాయ అనేటువంటి మంత్రానికి లక్షల్లో, కోట్లలో, ప్రపంచమంతా కూడా మిలియన్లలో ఎంతో చెప్తూ వస్తారు. కానీ గుర్తుపెట్టుకుని ఓం నమ శివాయ అనేటువంటి శివపంచాక్షరిని కానీ మీరు తలుచుకోగలిగితే ఈ శూలటంకేశ్వరుడు మిమ్మల్ని కాపాడగలడు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా. పితృపక్షాలలో సిద్ధేశ్వర స్వామి పూజ ఈ విధంగా ఉంది అనమాట. అంటే దేవతలు ఎంత శక్తో పితృదేవతలు కూడా అంతే శక్తి. పితృదేవతలు రెండు విధాలు ఉంటారనమాట. జీవంత పితృ అంటే మనకు బతికుండేటువంటి తల్లి తండ్రి, వారి తల్లి తండ్రి, మన పెద్దలు. ఆ తర్వాత మృత్యువులు అంటే చనిపోయిండేటువంటి మన తల్లి తండ్రికి సంబంధపట్టిండేటువంటి వాళ్ళు మన కుటుంబ సభ్యులు. అందరికీ కూడా కలిసికట్టుగా ఆర్యముని ఒక లోకం ఉందన్నమాట. మనకు మానవులకు మనుషులకి ఎట్లా లోకం ఉందో అట్లనే దేవతల్లో పితృదేవతలకు ఒక లోకం ఉంది. పితృదేవతల్లో అర్థమైన ఆర్యమునిని ఈరోజు ఈ సిద్ధేశ్వరుని లోపల చూసుకుని ఇట్లా ప్రతిష్ఠింపచేసినాను అనమాట. అంటే నాగరాణి నాగరాజు దగ్గర అర్థమైన హిమాలయాల్లో ఉండగలిగినటువంటి ఒక తర కేదారేశ్వరిని, ఆ కేదార గౌరిని కూడాను ఒకే లింగం లోపల ప్రతిష్టాపన చేసి ఇక్కడ దత్తాత్రేయ స్వామివారిని, నందీశ్వరుని ఈ విధంగా ఇట్లా చేసినాను. అందరూ కూడా చూసుకోండి అయ్యా. అంటే పితృదేవతల ప్రయుక్తమై ఎవరైనా పిండాలు దండాలు పెట్టకపోతే, ఎవరైనా కార్యాలు కర్మలు చేయకపోతే, కుబేరులయ్యా అమెరికాలో, చైనాలో, జపాన్లో, ప్రపంచంలో ఎక్కడే ఉండి కూడా స్వామి మీకు డబ్బులు ఇచ్చేస్తాం, పిండం పెట్టి దండం పెట్టండి మా తల్లి తండ్రికి అనేటువంటి ఉత్తరాలు అందరికీ కూడా దీన్ని చూసుకుని హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ అంటే మీకు పుణ్యం పురుషార్థం వస్తుంది, పాపాలు పోతాయి, పితృదేవతల యొక్క శాపాలు కూడా పోతాయన్నమాట. ఇది లలితాదేవి, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం మేము ప్రతిరోజు పారాయణం చేసుకుంటాం. ఇది గ్రంథాలు. అర్థమైన అబద్ధాలు చెప్పి మేము డబ్బు సంపాదించుకునేటువంటి పని ఏం లేదు. మంత్రాలకు చింతకాలు రాలిపోయేటువంటి ఉత్తర మహిమలేది కూడా మేము చేయము. కాలభైరవ స్వామి కాశీక్షేత్రవాసీన హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అంటే నిజాలు నిక్కచ్చితంగా తేల్చేటువంటి వాడు కాలభైరవుడు అయి ఉంటాడు. అంటే నిజాలను నిక్కచ్చితంగా తేల్చేవాడు, అందరినీ దండించేవాడు కాలభైరవుడు. ఈ కాలభైరవుడు నేనే మీ ksudhakar swamyజీని. మీరు తోచిండేటువంటి పరిస్థితుల్లో అర్థమైన ఏదన్నా పిండాలు దండాలు పెట్టమని ఏదన్నా కానీ చెప్పకుండా, కానీ గురుభిక్ష అని చెప్పి కానీ మీరు భిక్షం పెడితే అర్థమైన మీ భిక్షానికి మీ పితృదేవతలు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. స్వామి దండం పిండం పెట్టండి, మీరు ఆ ఘాట్లో ఈ ఘాట్లో స్నానం చేయండి అనేటువంటిది ఏది మాకు పురమాయించకుండా 9343797339 నెంబర్కి భిక్షం పెట్టవచ్చు. 9343797339 నెంబర్కి భిక్షం పెట్టవచ్చు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ అంటారా. సింపుల్గా సులభంగా చెప్తా ఉన్నాను. పితృ పితామహ ప్రపితామహానం అంటే తండ్రి, తండ్రిని కన్న తండ్రి తాత, తాతను కన్న తండ్రి తాత, ముత్తాత అంటే మనకు జేజనాయన. 4-5 తలకాయల వరకు ఇది పితృలోకాలు. ఇంకా పై కూడా ఉన్నాయి, దండిగా ఉన్నాయి, లక్షల వరకు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం చెప్పాలంటే ముత్తాత హరిశ్చంద్రుడు, మునివరముడు శ్రీరామచంద్రుడు. హరిశ్చంద్రుడు శ్రీరామచంద్రుడు ఒకే వంశస్థులు, వాళ్ళు సూర్యవంశపు రాజులై ఉంటారన్నమాట. దీన్ని గుర్తుపెట్టుకుని మనకు కూడా తాతలు తండ్రులు ఉండినారని అర్థమవుతుందా? మళ్ళీ మనకు మనమండ్లు మనవరాళ్ళు కూడా ఉండబోతారని అంటే అర్థమైన మన చావు పుట్టుకల మధ్య లోపల అర్థమైన ఈ మహాలయ పితృపక్షాలు ఎందుకు చేయాలనేటువంటిది సింపుల్గా రెండు ముక్కల్లో మీకు చెప్పేసి ఉంటాను. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అందరూ దండాలు పిండాలు పెట్టుకునే దానికి అర్థమైన సులభమైనటువంటి పద్ధతి ఈశ్వరుని తెలుసుకోండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. మొత్తం ప్రపంచంలో అందరికీ పిండాలు పెట్టేవాడు, దండాలు పెట్టించేవాడు అంతా కూడా పరమేశ్వరుడై ఉంటాడు. ఆయన శ్మశానవాసి. ప్రతి ఒక్కడు శ్మశానానికి పోవాల్సిందే ఖచ్చితంగా. పుట్టుక ఎక్కడ పుట్టినా కూడా, కానీ చచ్చిపోవడం మాత్రం శ్మశానానికి వెళ్ళిపోవడమే కదా. కానీ పుట్టినది కూడా శ్మశానంలోంచి అనేటువంటి రహస్యాన్ని మీకు తెలుపుతా ఉన్నాను. భిక్షం పెట్టండి, దండాలు పెట్టండి, పితృకార్యాన్ని అర్థమైన సముపార్జ అంటే ఆశీర్వాదాలను సముపార్జించండి, పితృదోషాలు పోగొట్టుకోండి. సులభంగా సులభంగా సులభంగా. నాకేనే కాదు, మీకు తోచిండేటువంటి గురువులకు స్వామీజీలకు భిక్షాలు పెట్టి దండాలు పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ సులభంగా మీకు వినియోగం తెలుపుతా ఉన్నాను నాయన. అంటే వెసులుబాటు లేని వారి కోసం హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ. మిగతా అందరూ దండాలు పిండాలు స్వయాన కాశీకి వచ్చి పెట్టుకోవచ్చు. ప్రపంచంలో ఏ నదీ తీర్థాలు అయినా పెట్టుకోవచ్చు, ఏ పుణ్యక్షేత్రాలు అయినా పిండం దండం పెట్టుకోవచ్చు. ఇప్పుడు కపిల తీర్థంలో కూడా అర్థమైన తిరుపతిలో కూడా పెట్టేస్తారు. తిరుపతిలో నదులు లేకపోతే కూడా సువర్ణముఖి నది తిరుపతికి బయట ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు ఆ నది లుప్తమైపోయింది. అయినా కానీ మీకు కపిల తీర్థం లోపల అర్థమైన దండం పిండాలు పెట్టేటువంటి ఆనవాయితీ ఉంది. అంత ప్రపంచమంతా కూడా దండం పిండాలు పెట్టుకోవచ్చు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. సులభంగా పితృదోషాలను పోగొట్టుకునేటువంటి మహామార్గం. పితృదోషం మాకుంది, మేము బాగుపడలేదని చెప్పి ఎవరు భయపడబాకండి. ksudhakarswamyకి భిక్షం పెట్టండి. ksudhakarswamy లాంటి వారికి కూడా మీరు ఎవరన్నా భిక్షం పెట్టి దండం పెట్టుకుంటే హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగిన ప్రతిరోజు వేల సార్లు తప్పిస్తే పితృదోషాలు పోతాయి, దేవతల ఆశీస్సులు దొరుకుతాయని చెప్పి నిజం చెప్తా ఉన్నాను నాయన. హరహర మహాదేవ్ మళ్ళీ ఏ గ్రంథంలో ఉంది, ఏ గురువు చెప్పినాడు అని అనుకోవద్దండి. ప్రపంచంలో ఉండేదే 5 మంది గురువులు. 5 మంది గురువులు కలిస్తే ఈశ్వరుడు, పంచభూతాలు, ఆయనే శంకరాచార్య మూల రూపం. మిగతంతా గురువులు కాదు, వాళ్ళు స్వామీజీలు కావచ్చు, మహనీయులు కావచ్చు, గొప్పవాళ్ళు కావచ్చు. 5 మంది గురువులు ఉంటారు. 5 మంది గురువులు కూడా అర్థమైన పంచప్రాణాలు, పంచభూతాలు, పంచవాయువులు కలిసినటువంటి పరమేశ్వరుడే ఆ పరమేశ్వరునికి మూల రూపం. అర్థమైన మనకు ఉండేటువంటి ఒక పీఠాలు, గురుపీఠాలు, సన్యాసాశ్రమాలు 5 ఉన్నాయి. ఎవరు తలకాయ తెచ్చుకోవద్దండి. ఇది ఈశ్వరుడు నా నోట్లో ఈ మాట చెప్పించింది. ఇది హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా.